Hi friends, welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ సీజన్లో మనకి మామిడికాయలు ఎక్కువగా ఉంటాయండి. మామిడికాయ పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మామిడికాయ పులిహోర కోసం ఒక మామిడికాయని తీసుకున్నానండి. మామిడికాయని తీసుకునేటప్పుడు పులుపు ఎక్కువగా ఉన్న మామిడికాయని తీసుకోండి. గ్రేటర్ని తీసుకొని మామిడికాయని తురుముకోవాలి. నేను తొక్కేమీ తీయట్లేదండి. మీకు తొక్క నచ్చకపోతే తొక్క తీసి ఆ తర్వాత మామిడికాయని తురుముకుంటే సరిపోతుంది. మామిడికాయ మొత్తాన్ని తురుముకున్నాను. దీన్ని పక్కన పెట్టి పులిహోరని కలుపుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులో ఉడికించిన వేడి వేడి అన్నాన్ని తీసుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడే మామిడికాయ తురుమును వేసి కలుపుకోవాలి. నేను తీసుకున్న అన్నానికి ఒక మామిడికాయ తురుము అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీకు ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి మామిడికాయ తురుముని తీసుకోండి. అన్నం మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసి మరొకసారి అన్నం మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా అన్నంలో పులుపు ఉప్పు వేసి కలుపుకోవడం వల్ల అన్నానికి పులుపు ఉప్పు బాగా పడుతుంది. కలిపిన అన్నాన్ని పక్కన పెట్టి తాలింపుని తయారు చేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టి ఇందులో ఎనిమిది స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల పల్లీలు, ఎండుమిరపకాయలను వేసి తాలింపును మాడిపోకుండా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు మనకి ఫ్రై అయిపోయిందండి. ఇలా దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోకి మధ్యలోకి చీల్చిన పచ్చిమిరపకాయలను వేసి కలుపుతూ మరొకసారి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపును వేసి మరొకసారి కలుపుకోవాలి. ఇందులోకి గుప్పెడు కరివేపాకుని తీసుకోవాలి. మరొకసారి మొత్తం కలిసేటట్లు కలుపుకోవాలి. తాలింపు మనకి దోరగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన తాలింపుని కలిపిన అన్నంలోకి తీసుకోవాలి. తాలింపు అంతా కలిసేటట్లు అన్నాన్ని కలుపుకోవాలి.
ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోయిందా లేదా ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని, సాల్ట్ సరిపోలేదనుకోండి సాల్ట్ని అడ్జస్ట్ చేసి కలుపుకుంటే సరిపోతుంది. మామిడికాయ పులిహోర తయారైపోయిందండి. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.